అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, తల్లిదండ్రులు చాలా సఫర్ అయ్యేవాళ్ళు ఉన్నారండి. చెప్పుకోలేని బాధ అనుభవిస్తున్నారు. వాళ్ళు సంసారాలు వాళ్ళు చేసుకోకుండా తల్లిని తండ్రిని ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆడపిల్ల ఉందనుకోండి, అత్తవారింటికి పంపించేసిన తర్వాత కూడా తల్లిని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. మగపిల్లోడైనా సరే వాళ్ళ బతుకాళ్ళు బతికేలా ఉండాలి. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదు. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానండి, మిమ్మల్ని కని వాళ్ళ రక్తమాంసాలు అంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడండి, బయటికి వెళ్ళి ఎంత కష్టపడితేనే రూపాయి వస్తుంది. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, కూలి పని చేసినా అలాగా సంపాదించి వాళ్ళు కడుపు కట్టుకుని మీకు పట్టుకొచ్చి ఇంటి దగ్గర పిల్లలు ఏమి లోట్లు పాట్లు ఉంటాయో, స్కూల్ ఫీజులు కట్టాలేమో, బుక్స్ కొనాలేమో, బట్టలు కొనాలేమో అని వాళ్ళు సర్ది పెట్టుకుని పట్టుకొచ్చి మీకు సమర్పిస్తారు. అలాగే తల్లి రక్తమాంసాలు ఒడ్డి ప్రాణానికి తెగించి మీకు జన్మనిచ్చింది. మీకు జన్మనిచ్చిన తర్వాత ఆవిడ పడే ఆవేదన ఏంటంటే, తన బట్టలు మాసిపోయి ఉన్నా మంచివి కాకపోయినా అయ్యే సర్దుకుంటూ నలుగురిలోకి వెళ్ళే పిల్లలు కాలేజీలకు వెళ్తారో స్కూల్కి వెళ్తారని మంచి బట్టలు మీకు కొని, వాళ్ళ సాయంత్రం అన్నం పొద్దున్న, పొద్దుట అన్నం సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూరలు తిని మీకు వేడివేడిగా వండిపెట్టి, మీకు పాలు కావాలి అని వాళ్ళ టీ కూడా మానేసి మీకు పాలిచ్చి స్కూళ్ళకి వాటికి పంపించేటప్పుడు వాళ్ళ టిఫిన్ మానేసి వండుకున్నాక తిని మీకు టిఫిన్ బాక్సులు పెట్టి మీకు మధ్యాహ్నం లంచ్ బాక్సుల్లోకి మంచి ఏదో ఒకటి చేసి వాళ్ళు ఏం తింటున్నారో ఏం ఉంటున్నారో మీకైతే అసలు తెలియదు. మీరు వెళ్తున్నారు వస్తున్నారు. కానీ స్నేహాల ముసుగులోను, తర్వాత రకరకాల వ్యసనాల ముసుగులోను, రకరకాల అయిన అలవాట్ల ముసుగులోను తప్పుదారులు పట్టుకుని ఇంట్లో నిర్లక్ష్యం చేసి, ఎంత చూసిన తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసి మీరు లగ్జరీ లైఫ్ అనుభవించాలని, ఆ లగ్జరీ లైఫ్ కోసం చెయ్యకూడనివి ఎన్నో జరుగుతున్నాయి కొంతమంది. నేను అందరిని ఉద్దేశించి అంటలేదండి. కానీ అలాంటప్పుడు ఇంత కష్టపడి ఇన్ని రకాలు చేసిన ఈ తల్లిదండ్రులు కని పెంచిన తర్వాత వాళ్ళు పడ్డ ఆవేదన ఇంత అంతా కాదు. వీళ్ళని ఏం చెయ్యాలి, ఎలా చదివించుకోవాలి, వీళ్ళు మనలాగా కష్టపడకూడదు, మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడున్న ఫీజులు ఎంత దారుణంగా ఉంటాయండి. అలాంటి ఫీజులు కట్టాలంటే వాళ్ళు ఎంత కష్టపడితే మీకు కట్టగలుగుతారు?
నాకు తెలిసి ఒక తల్లి తండ్రి ఉన్నారండి. తండ్రి ఆటో తోలుతాడు, తల్లి ఇంటి దగ్గర టైలరింగ్ చేస్తుంది. ఈవిడికి రెస్ట్ ఉండదు, ఆయనకి రెస్ట్ ఉండదు. ఈ పిల్లలు ముగ్గురు పిల్లల్ని చదివించటానికి ఆ తల్లి ఎన్ని ఇబ్బందులు పడిందో నాకు తెలుసు, నేను చూశాను. చాలా బాధలు పడింది. అలాగే తండ్రి కూడా నైట్ టైం కూడా ఆటో తోలి చలిగాలని లేకుండా వచ్చి పడుకుంటాడు అతను. ఈవిడి ఆ ఉన్నదే ఇద్దరు మూడు పెళ్ళం లాస్ట్లో తిని సర్ది పెట్టుకుని ఈ పిల్లలకి మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేసి పెట్టి ఏమీ లేకుండా నలుగురిలోనూ అందులో ఉన్నవాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ లేని వాళ్ళు ఉంటారు. ఆ ఫ్రెండ్స్ ముందు నా బిడ్డలు సులకన అవ్వకూడదనే ఉద్దేశంతో ఏది ఎల్తు కనిపించకుండా ఆ లోటు తెలియకుండా పెంచితే ఈ పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రుల మాట వినటం మానేసి పెత్తనాలు చేయటం మొదలుపెట్టారు. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని పెంచడానికి వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారు. సరైన బట్ట కట్టుకోకుండా, సరైన తిండి తినకుండా, కనీసం వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోకుండా. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో టెస్టులకి వాటికి వీటికి వేలు మీద అవుతాయి. ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే తల్లికో తండ్రికో, అలాంటప్పుడు ఆ వెళ్ళి చేయించుకుంటే ఆ డబ్బులుంటే వీళ్ళకి ఫీజు కట్టొచ్చు కదా అని నేను చెప్పిన ఫ్యామిలీ మానేసి ట్యాబ్లెట్లు తెచ్చుకుని రోజు గడుపుకుని పిల్లలకి ఫీజులు కట్టిన రోజులు కూడా ఉన్నాయి వాళ్ళు. ఆ తర్వాత ఈ తెగులు ముదిరిపోద్ది, పిల్లలు ముదిరిపోతారు. అప్పుడు తల్లిదండ్రులకి ఏం న్యాయం జరుగుతుంది చెప్పండి? ఇది నా ఆవేదన. ఎందుకంటే వాళ్ళని దగ్గరగా చూశాను కనుక నేను వాళ్ళ బాధ చూసి వీడియో చేశాను. ఎంత దారుణం అండి, ఒక్కసారి ఆలోచించండి. ఆడపిల్లైనా మగపిల్లోడైనా మీ తల్లిదండ్రుల గురించి మీరు పట్టించుకోండి. మిమ్మల్ని పెంచి మీకు తినిపించిన ముద్దకి వాళ్ళకు విలువనివ్వండి, వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళని గౌరవంగా చూడండి, అంతే చాలు. తర్వాత మీరు కష్టపడినప్పుడు ఎంత పెడతారో అది మీ ఇష్టం. కానీ విలువ లేకుండా తల్లిదండ్రుల్ని తోలనాడి మాట్లాడకండి.